హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Jhansi. Welcome back to my channel Andhra Puttillu Telangana Attillu. ఏంటి ఝాన్సీ ఇంత తొందరగా తినేస్తుంది అనుకుంటున్నారా? serrmenu curry చేపల ఫ్రై అండి, Godavari ది. మా ఆడపడుచు పంపించింది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. curry ఎలా చేయాలి, చేపలు Godavari అంతా వీడియోలో ఉంటుంది, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. గోదావరమ్మ పొర్లి పొంగిపోతుందండి. ఎర్ర Godavari చాలా పైకి వచ్చేసిందండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత పైకి వచ్చేసింది. చాలా బాగుందండి. నేను ఈ వీడియో విజ్వేశ్వరం బ్యారేజ్ మీద తీశాను. మీది ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. గోదావరమ్మ ఇంత పొంగిపోతుంటే చాలామంది చూడడానికి వస్తున్నారండి. చాలామంది వస్తున్నారు, వెహికల్స్ వేసుకుని మరి వస్తున్నారు. జాగ్రత్త అండి, పిల్లలతో కూడా వస్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటి వాటర్ లేవు అనుకుంటున్నారా? ఇది సమ్మర్లో తీసిన వీడియో అండి. సమ్మర్లో అయితే అసలు వాటర్ లేవు కదా, అక్కడ ఇసుకలో ఆడుకోవడం, కింద వాటర్లో వెళ్ళి ఆడడం అంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. చూపిస్తాను. ఇప్పుడైతే అంతా పైకి వచ్చేసిందండి. చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ. ఇంకో ఇక్కడ అంతా బ్రిడ్జి, అది మీ అక్కడ నుంచి పైనుంచి వీడియో తీసాను అనమాట. ఇక్కడ సమ్మర్లో మా ఫ్యామిలీస్ అందరం వెళ్ళి వీడియోస్ తీసుకుని ఫొటోస్ తీసుకుని ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట. ఇంతకీ మ్యాటర్లోకి వస్తే మా బాబాయ్ చేపల కోసం నాకు ఇష్టం అని చెప్పి తీసుకురావడానికి వెళ్ళారు. అప్పుడు వీడియో తీశారనమాట మా వారు. ఫ్రెష్గా అప్పుడే పడుతున్న చేపలు ఇలా చీరమేను రెండు కలిపి తీసుకున్నారు. నాకు ఇష్టం అని చెప్పి మా ఆడపడుచు మొత్తం క్లీన్ చేస్తుంది అనమాట. మా ఆడపడుచు పేరు లలిత.
పులస ఎంత ఫేమస్ ఈ సీరమేను కూడా అంత ఫేమస్ అండి. తినడానికి బాగుంటుంది కానీ చేయడానికి చాలా టైం.
serrmenu అంటే చాలా చిన్న చిన్ని చేపలండి. వాటిని చాలా సున్నితంగా క్లీన్ చేయాలి, చాలా టైం పడుతుందనమాట. సాల్ట్, కళ్ళుప్పు, అలానే ఆయిల్ వేసి నీట్గా క్లీన్ చేసింది. మరీ ఎక్కువ పిసకూడదు, చిన్న చిన్నగా కొంచెం కొంచెం అలా క్లీన్ చేయాలి. ఇక్కడ చిల్లులు గరిటె చిల్లు ఉంటుంది కదా, అలాంటి దాంతో వేసుకుని వాటర్ వేసుకుంటే చాలా వరకు క్లీన్ చేసింది అనమాట. క్లీన్ చేసి పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఆయిల్లో ఫ్రై చేసి నా కోసం పంపించింది. నన్ను curry చేసుకోమంది.
మేము వెళ్ళినప్పుడు అలానే పార్సల్ పంపిస్తుంది. అలానే మేము కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు అలాగే చూసుకుంటూ అలాగే పంపిస్తాం అనమాట.
ఇంతకీ మీరు ఎప్పుడైనా serrmenu curry తిన్నారా? తినుంటే కామెంట్ చేయండి. కర్రీలోకి వస్తే మిక్సీ జార్ తీసుకుని అందులో అల్లం వెల్లుల్లి తీసుకోవాలి. అల్లం హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఒక వెల్లుల్లి, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక పెద్ద ఆనియన్ తీసుకోవాలండి, ఎక్కువ వద్దు, ఒక ఆనియన్ సరిపోతుంది. కట్ చేసుకుని ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి ఇలా బాగా ఫ్రై అయిపోవాలండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న serrmenu వేసేసుకోవాలి. serrmenu ఒకవేళ ఫ్రై చేసుకోకపోయినా ఈ టైంలోనే వేసుకోవాలి. చూడండి, చిన్ని చిన్ని రొయ్యలు కూడా పడ్డాయి. ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. కర్రీని ఇలా జాగ్రత్తగా మెల్లగా కదుపుకోవాలి. ఇలా కదుపుకుని మొత్తం కలిసిపోయిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఓపెన్ చేస్తే మగ్గిపోతుంది. ఈ స్టేజ్లో మనం కొంచెం పసుపు వేయాలండి. ఆల్రెడీ మనం కర్రీలో పసుపు వేసి ఫ్రై చేశారు కాబట్టి కొంచెం పసుపు, 3 టేబుల్ స్పూన్ కారం వేయాలి.
3 టేబుల్ స్పూనే వేసాను, కాకపోతే ఆ క్లిప్ అనేది మిస్ అయింది. 2 టేబుల్ స్పూన్ కిందే కనిపిస్తుంది. అలానే సాల్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసాను. ఆల్రెడీ సాల్ట్ వేసారు కాబట్టి నేను లైట్గా వేసాను అనమాట. సరిపోతే తర్వాత అడ్జస్ట్ చేసుకోండి. కర్రీని ఇలా ఇలా కదుపుకుంటూ ఉండాలండి. ఈ చీరమేను కర్రీలో వాటర్ ఎక్కువ పోయొద్దు, ఒక్క చిన్న టీ గ్లాస్ అంత పోస్తే సరిపోతుంది. వేసుకుని వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5-10 మినిట్స్ అలా ఉడకనివ్వాలి సిమ్లో పెట్టి. అంతే, ఓపెన్ చేస్తే కర్రీ అంతా ఇలా దగ్గరగా అయిపోతుంది. ఈ టైంలో మనం ఆల్రెడీ మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి ఆ మసాలా పేస్ట్తో పాటు. వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. మొత్తం కర్రీ అంతా మిక్స్ అయ్యేంత వరకు జస్ట్ అలా అలా కలపాలన్నమాట. కలిపేసి మూత పెట్టి ఒక్క 5 to 10 minutes మళ్ళీ మగ్గనివ్వండి. సిమ్లోనే కర్రీ అంతా అవ్వాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అనేది సరిపోయిన లేదు, ఒక్కసారి టేస్ట్ చేసుకోండి. సరిపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి దింపేసేయండి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ దగ్గరలో Godavari దగ్గరలో ఉన్న వాళ్ళైతే. పులస ఎంత ఫేమస్ వర్షాకాలం Godavari లో, అలానే ఇప్పుడు ఈ సీరమేను అనేది కూడా అంతే ఫేమస్ అండి. పులసతో పాటు ఇది కూడా ఈ టైంలో దొరుకుతుంది, మళ్ళీ మళ్ళీ దొరకదు. ఇది చేపల ఫ్రై అండి. దీనికి పేరు జల్ల అనుకుంటా. చాలా బాగుంది ఫ్రై అయితే, చాలా టేస్టీగా ఉంది. మా ఫ్రెండ్స్ కూడా టేస్ట్ చూపించిన, అందరూ చాలా బాగుందన్నారు. అలా వర్షం పడుతుంటే వేడి వేడి అన్నం వేడి వేడి కూరలో కలుపుకొని అలా తింటుంటే అబ్బా అద్భుతం అంతేనండి. మాటలు రావట్లేదు నాకు చెప్పడానికి కూడా, అంత బాగుంది. ఆ ఫిష్ అలా నంచుకొని తింటుంటే. వీడియో లెంత్ ఉందండి, నాకు కూడా తెలుసు, కానీ వీడియో మొత్తం చెప్పడం కోసం లెంతీగానే ఉంది.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది. అలానే సబ్స్క్రైబ్ కూడా చాలామంది చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye, Tata.